ఢిల్లీలో సీతారాం ఏచూరి భౌతిక కాయానికి నివాళులర్పించారు వైసీపీ నేత విజయసాయిరెడ్డి. ఏచూరి మరణం దేశానికి తీరని లోటని అన్నారు. ఏచూరి బడుగు పీడిత ప్రజల పక్షాన రాజీలేని పోరాటం చేశారని అన్నారు విజయసాయిరెడ్డి. విద్యార్థి ఉద్యమాలతో మొదలు దేశ రాజకీయాల్లో చెరగని ముద్ర వేశారన్నారు. 2016 నుంచి ఆయన పార్లమెంట్లో పనిచేసే అవకాశం దక్కడం తాను మర్చిపోలేనని అన్నారు.
సీతారాం ఏచూరి గారికి రిచ్ ట్రిబ్యూట్స్ పే చేయడమైనటువంటిది. ఈరోజు ఆయన అన్వేవరింగ్ ఫైట్ ఏదైతే ఉందో for poor and downtrodden and poor and downtrodden ఇష్యూస్కి సంబంధించి ఆయన ఫైట్ చేసినటువంటి విధానం తీరు ప్రజలు ఎన్నటికీ కూడా మరిచిపోరు. ప్రతి ఒక్కరిని కూడా భారతదేశంలో అది ఇన్స్పైర్ చేస్తుంది అన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదని నేను చెప్తా ఉన్నాను. మరణం ఒక్క సిపిఎం పార్టీకే కాదు, ఈ యొక్క it's a profound loss for the entire India. ఆయన్ని, ఆయన యొక్క భావజాలాన్ని, ఆయన యొక్క ఆరేటరీ స్కిల్స్ని, ఆయన యొక్క డీప్ అండర్స్టాండింగ్ ఆన్ పబ్లిక్ పాలసీని మొత్తాన్ని కూడా నేను 2016లో పార్లమెంటు సభ్యుడిగా ఆయనతో వివిధ పార్లమెంటు ప్రొసీడింగ్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆయన తెలుగు రాష్ట్రం నుంచి, గోదావరి జిల్లాల నుంచి ఆయన మూలాలు ఉన్న నేపథ్యంలో ఆయన చెన్నైకి మైగ్రేట్ అయ్యి పేరెంట్స్ అక్కడ విద్యాభ్యాసం చేసుకుని ఢిల్లీకి షిఫ్ట్ అయ్యి ఆయన దేశానికి చేసినటువంటి సేవలు ఎన్నటికీ కూడా మరచిపోము.